విద్యార్థుల భవిష్యత్తుకు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం. నాణ్యమైన చదువుల కోసం విద్యారంగంలో నూతన శకానికి నాంది. జీవీఎంసీ 58వ వార్డు అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు. విశాఖపట్నం శనివారం 58వ వార్డు పరిధి జీవీఎంసీ స్కూల్, శ్రీహరిపురం, మొలగాడ, పిలకవానిపాలెం, గొల్లలపాలెం మండల పరిషత్ పాఠశాలల్లో ఉపాధ్యాయ తల్లిదండ్రుల సమావేశంను 58వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్య బీసీ సాధికారక కన్వీనర్ కోరాడ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావుకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పుష్పగుచ్చాలు అందించి ఘనస్వాగతం పలికారు. ఈ సమావేశంలో 58వ వార్డు అధ్యక్షులు విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారిక కన్వీనర్ కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు ఆదేశాలతో విద్యార్థుల బంగారు భవిష్యత్తు,నాణ్యమైన చదువుల కోసం ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించడం గర్వించదగ్గ విషయమని 58వ వార్డు అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు అన్నారు. చిన్నారులలో విద్య మరియు ఇతర రంగాల్లో ఉన్న నైపుణ్యతను వెలికి తీయాలన్న దృఢ సంకల్పంతో తల్లిదండ్రుల ఉపాధ్యాయ మీటింగ్ నిర్వహించడం జరిగిందని, దీని ద్వారా విద్యారంగంలో నూతన శకానికి రాష్ట్ర ప్రభుత్వం నాంది పలికిందని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తులలో భాగంగా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమని, విద్యార్థులందరూ ఉన్నత విద్యలో రాణించాలని కొనియాడారు.
Right, thank you, thank you. అంటే మీ యొక్క వారసత్వాన్ని గౌరవించాం. నువ్వు కూడా ఉన్నతమైన భవిష్యత్తు రావాలి, మంచి ఉన్నతమైన పదవుల్లోకి వెళ్ళాలని చెప్పి మా కూతురు తరఫున మరియు ప్రతి పేరెంట్స్ తరఫున అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్. Once again wish.
వరకు ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం పేరెంట్స్ మీటింగ్. అంటే పిల్లలకి అవగాహన పరుస్తూ, తల్లిదండ్రులు కూడా అవగాహన పరుస్తూ, మీ బాధ్యతలు మీకు తెలియపరుస్తూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ, ఉపాధ్యాయులకు పేరు పేరున మరి మా తెలుగుదేశం పార్టీ నాయకులు పేరు రాజేష్ గారికి, మరి ప్రెసిడెంట్ గారి పేరు శ్రీనివాస్ గారికి, చైర్మన్ గారు శివ గారికి, మరి శివారెడ్డి గారికి, సత్యనారాయణ గారికి, మరి ఈ స్కూల్లో ఉండేటువంటి హెచ్ఎం గారికి, తోటి ఉపాధ్యాయులకి అందరూ కూడా, మరి సచివాలయం సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరికీ శుభాకాంక్షలు. ఇంకా పేరెంట్స్ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పేరెంట్స్తో మీటింగ్ పెట్టిన ప్రథమ కార్యక్రమం ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత మీ తల్లిదండ్రులు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. అంటే ఈ చప్పట్లు దేనికంటే మీ ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమం చేశారు. మీ అందరూ కూడా మన్ననలు పొందుతూ గత 5 సంవత్సరాల్లో ఎంతమంది ఎంత ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా నిండు మనసుతో మీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇది మంచి ప్రభుత్వం. మరి ఇటువంటి ప్రభుత్వంలో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ పెట్టుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడే మా మేడం గారు చెప్పారు. మరి ఈ ఊళ్ళో ఉండేటప్పుడు చాలామంది పూర్వ విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులందరూ కూడా ఈ స్కూల్లోనే చదివి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. మరి ఆ రోజు చెప్పారు, అంటే ఈ రోజు అంటే 3 అంతస్తుల భవనాలు ఉన్నాయి, ఆ రోజు భవనాలు లేవు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ